హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే గోకరకాయ కారం అయితే వేస్తున్నా. అంటే మా సైడు గోకరకాయ అని అంటారు, కొన్ని చోట్లలో అయితే గోరు చిక్కుడు అని అంటారు. మేమైతే ఎక్కువగా గోకరకాయ అని అంటాము. ఇంకా ఈరోజైతే ఒక్క మసాలా పొడి తయారు చేసుకొని ఈ గోకరకాయ కారం చేసిండ్రు అనుకోండి, నిజంగా కారం కారం అనుకుంటూ ఒక రెండు ముద్దలు ఎక్కువనే తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ గోకరకాయ కారం ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ గోకరకాయ అయితే తీసుకున్నా. తర్వాత ఇక ఈ విధంగా అయితే గిల్లి పెట్టుకున్నా. తర్వాత శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే ఒక జస్ట్ ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటున్నా. తర్వాత పొయ్యి మీద అయితే కుక్కర్ అయితే పెట్టిన. తర్వాత ఇక్కడ నేను మసాలా పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక పది పన్నెండు ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, నేను మిక్సీ పట్టుకొని చూపిస్తున్నా. ఇంక ఇప్పుడైతే గోకరకాయ అయితే ఇంకా ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయితే ఉడకొద్దండి, జస్ట్ ఒక రెండు విజిల్స్ ఉడికితే చాలు. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కూర అయితే వేస్తున్నాము. గోకరకాయ కారం అయితే చేస్తున్నా. ఒక బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు ఒక స్పూను, తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూను, తర్వాత మినపప్పు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న గోకరకాయ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఇదైతే మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఇది నూనెలో ఫ్రై చేసుకోవాలండి, వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఇంకా ఈ విధంగా అయితే గంటెతోటి అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఈ విధంగా జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత నేనైతే ఇక్కడ తెరిచి అయితే చూస్తున్నా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి అయితే ఎక్కడ అడగంటకుండా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా గోకరకాయ కారం చేసిండ్రు అనుకోండి, మీ పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇంకా తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా ఇక్కడ వాటర్ అనేది లేకుండా వాటర్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత టూ మినిట్స్ తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే వేసుకోవాలి. ఇంకా వేసుకున్నదంతా ఇప్పుడు మళ్ళీ ఒకసారి గంటెతోటైతే కలిపి పెట్టుకోవాలి. ఇంకా ఈ మసాలా అంతా గోకరకాయకు పట్టేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలండి. ఉప్పు సరిపోకుంటే సన్నుప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. ఇంక జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుందండి. నాకైతే ఇక్కడ కొద్దిగా ఉప్పు సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకొని కలుపుకుంటున్నా. ఇంకా ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయిందండి, చూసింది కదా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని ఇంకా కిందికైతే దింపేసుకోవాలి. ఇంకా చూసిన నేనైతే ఇప్పుడు అన్నంలో పెట్టుకొని అయితే తింటున్నా. టేస్ట్ అయితే అబ్బా ఇంకా చెప్పనంత అవసరం లేదు, అంత బాగుందండి నిజంగా. మా బాబా అయితే అసలు కారం తినేవాడే కాదు. ఈ గోకరకాయ కారం చేసిన తర్వాత వాడైతే కారం కారం అనుకుంటే ఒక రెండు ముద్దలు ఎక్కువనే తిన్నాడండి. అంత టేస్ట్ ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, ఈ గోకరకాయ కారం రెసిపీ ఎలా ఉంది అనేది నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.